Janasena అధినేత పవన్ అంటే ప్రధాన రాజకీయ పార్టీలు, వాటి సొంత ఛానళ్లు, మద్దతు పలికే చిన్నా చితకా మీడియాలు ఎందుకు భయపడుతున్నాయి? పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ పవన్ కళ్యాణ్ రాజకీయాలకే పనికిరాడు అన్న కోణంలో చేస్తున్న విమర్శలు విడ్డూరంగా ఉన్నాయి. ప్రతి మనిషికి రాజకీయంలో ఒక లక్ష్యం ఉంటుంది. కొందరు పేరు కోసం వస్తే మరికొందరు డబ్బు సంపాదించడం కోసం వస్తారు. ఇక మూడో కేటగిరీకి చెందిన వారిని ఎవరూ అంచనా వేయలేరు. వీరికి పేరు అక్కర్లేదు, డబ్బు అంతకన్నా అవసరం ఉండదు. అలాంటి కేటగిరీకి చెందిన వ్యక్తే జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఇతని ఆశయం, లక్ష్యం పేద ప్రజలకు జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలను ఎదిరించాలన్నదే ధ్యేయం. అందుకే ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా నేనున్నానంటూ కూర్చుంటాడు. దీని వలన పార్టీకి నష్టం జరుగుతుందా, తనకు ఆర్థికంగా దెబ్బ తగులుతుందా అనేది ఆలోచించడు. అందుకే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పరాజయం చెందాడు. అదే స్వార్థంగా ఆలోచిస్తే టీడీపీలోనో బీజేపీలోనో మంత్రి అయ్యేవాడు, ఆర్థికంగా ప్రయోజనం పొందేవాడు. కానీ వాటన్నిటినీ కాదని ప్రజాక్షేత్రంలో పోరాటం చేస్తున్నాడంటే అతని లక్ష్యం ఏంటో అర్థం చేసుకోవచ్చు. అందుకే ఏపీలో రాజకీయం బతికే ఉందంటే పవన్ కళ్యాణ్ లాంటి వారి వలనే అని చెప్పవచ్చు. డెబ్బైల నుంచి ఇప్పటి వరకు మారుతున్న రాజకీయ ప్రత్యామ్నాయాలపై Deeksha Media విశ్లేషణాత్మక కథనం. నా పేరు Shanti. Welcome to Deeksha Media. పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైలలో కాంగ్రెస్ వంటి జాతీయ పార్టీల ప్రభంజనం ఉండగా ఉత్తరాది వారి ఆధిపత్య ధోరణి అధికంగా ఉన్న రోజులవి. ఆ సమయంలోనే దక్షిణ భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు పురుడు పోసుకున్నాయి. ఆ సమయంలోనే తెలుగోడి ఆత్మగౌరవం నినాదంతో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా సినిమా రంగంలో స్టార్గా ఉండగానే నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన పార్టీ పెడుతున్నట్లు ప్రకటన చేశారు. అంతకుముందే రానున్న రాజకీయ పరిణామాలు పసిగట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎన్టీ రామారావు పార్టీని అక్కడితోనే ఆపేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. అందుకు ఎన్టీఆర్కు రాజ్యసభ సీటు ఆఫర్ చేసి కాంగ్రెస్లో కలుపుకోవడానికి విశ్వ ప్రయత్నాలు జరిగాయి. కానీ ఎన్టీఆర్ దానిని తిరస్కరించి ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టారు. గ్రీన్ కలర్లో ఉన్న చైతన్య రథంలో ఆయన చేసిన యాత్రకు తెలుగు ప్రజలు బ్రహ్మరథం పట్టారు.
తెలుగు జనతకు వందనం, తెలుగు యువతకు అభినందనం, తెలుగు మమతకు అభివాదనం, తెలుగు జాతికి శుభాభినందనం. హరిజన గిరిజన దళిత వర్గాలు గూడెల్లో, అడవుల్లో, గుడిసెల్లో మగ్గిపోతూ ఉంటే చూచి భరించలేక వెనకబడిన తరగతులు ఇంకా ఇంకా అట్టడుగుకు తొక్కివేయబడుతుంటే సహించలేక, జనాభాలో సగమున్న ఆడబడుచులు అన్యాయమవుతుంటే ఓరిమి పట్టలేక రాజకీయం భ్రష్టమై, వ్యాపారాత్మకమై, దగాకోరు విధానమై ఆంధ్ర ఆత్మాభిమానం చంపుతూ ఉంటే గుండె బద్దలై, మనసు వికలమై, ఓరిమి పట్టలేక మీకోసం వచ్చాను నేను. ఈ తెలుగుదేశం శ్రామికుడి చెమటలో నుంచి.
విజయం కూడా అంత తేలికగా రాలేదు. ఎన్టీఆర్ యాత్ర ఆపడానికి కాంగ్రెస్ అనేక అడ్డంకులు సృష్టించింది. పోలీస్ సెక్యూరిటీ కల్పించకుండా, పబ్లిక్ మీటింగ్స్ కు స్థలాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టినా చివరికి తెలుగుదేశం పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారం చేపట్టి చరిత్ర సృష్టించారు. ఆ కాలంలోనే ఎంజీఆర్, జయలలిత, కరుణానిధి వంటి ఫిలిం స్టార్స్ కూడా రాజకీయాల్లో గట్టిగా రాణించారు. ఎనభైలలో ఉన్న రాజకీయ శూన్యత రెండు వేల తొమ్మిదిలో లేకపోయినా చిరంజీవి ప్రజారాజ్యం స్థాపించారు. అప్పటికే జాతీయ పార్టీ కాంగ్రెస్తో ప్రాంతీయ పార్టీ అయిన తెలుగుదేశంకు కూడా బలమైన క్యాడర్ ఉంది. వీటికి తోడు కమ్యూనిస్టులు, ఇతర పార్టీలు ప్రజలతో మమేకమవుతూ స్థానికంగా బలంగా ఉన్న రోజులవి. ప్రజారాజ్యం పార్టీ పెట్టిన కొత్తలో పాలిటిక్స్ తో ఎత్తులు పై ఎత్తులతో జిత్తుల మారి రాజకీయాలతో వేరే లెవెల్లో ఆ పార్టీ వెన్ను విరిచేశారు. అప్పట్లో కొన్ని మీడియా హౌస్లు జతకట్టి యాంటీ ప్రజారాజ్యం క్యాంపులు దిగ్విజయంగా పూర్తి చేసి చిరంజీవి ఇమేజ్ ను డ్యామేజ్ చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేశాయి. ఆ మీడియా హౌస్ల గురించి తర్వాత కాలంలో చిరంజీవి ఏమన్నారో మీరే చూడండి.
అండ్ అప్పట్లో నాకు నా మీద నాలుగైదు నాలుగైదు మూడు నాలుగో ఇవి మీడియా హౌసెస్ చాలా ప్రేమిస్తారు నన్ను. నేనంటే ఎంత ఇష్టం వాళ్ళకి, వాళ్ళు అంతా ఆకాశాన్ని ఎత్తేస్తారు. ఎందుకంటే తప్పించుకుంటే నేనేమవుతాను తెలుసు వాళ్ళకి. అట్లాగా చేస్తుంటే నేను వాళ్ళందరి షేక్ హ్యాండ్ ఇచ్చి అన్నీ అయిన తర్వాత బస్సులో కూర్చున్న తర్వాత శానిటైజర్ ఎవరా అన్న, ఇది పన్నెండేళ్ల క్రితం మా కుర్రవాడు ఇచ్చాడు, శానిటైజర్తో అన్నీ చేసుకున్నాను. అది కూడా ఎందుకు చూస్తున్నానంటే అర్జెంటుగా ఏదో చేసుకోవాలి కాదు, వెనకాల డేట్స్ ఇచ్చాడు మన ఇవి ఖర్జూరాలు తినమని. ఒక నిమిషం ఉండని చెప్పి నేను క్లీన్ చేసుకుని శానిటైజర్ తోటి ఆ పళ్ళు తీసుకుని తింటున్నాను. మొత్తం క్యాప్చర్ చేశాడు వాడు. ఆఫర్ చేయటం, ఆ పళ్ళు కోసం నేను కడుక్కున్నాను, చెయ్యి తుడిచాను, ఇవన్నీ తీసేశారండి. షేక్ హ్యాండ్ ఇవ్వటం, తుడిచేసుకోవటం, షేక్ హ్యాండ్ ఇవ్వటం, తుడిచేసుకోవటం, బ్యూటిఫుల్ ఎడిటింగ్ చేశారండి. ఒక ఒక ఛానల్ కాదండి, చాలా ఛానల్స్.
ఈ ఆపరేషన్లో భాగంగా కోవర్టులను సైతం రంగంలో దింపటం విశేషం. అయినా సరే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై రెండు సీట్లతో ఇరవై శాతానికి పైగా ఓట్ల శాతం సాధించింది. ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఎదుగుతున్న క్రమంలో పార్టీని కాంగ్రెస్లో కలపడాన్ని పవన్ కళ్యాణ్ తీవ్రంగా వ్యతిరేకించారు. అలా ప్రజారాజ్యం ముగింపు, జనసేన ఆవిర్భావం చకచకా జరిగిపోయాయి. ప్రజారాజ్యం ఇక్కడ ఫెయిల్ అవ్వలేదు. అయితే అనుభవ రాహిత్యం కారణంగా సుదీర్ఘ పోరాటం చేయకుండా కాంగ్రెస్లో కలపటం చారిత్రాత్మక తప్పిదం. ఇది ఎవరూ కాదనలేని సత్యం. కాంగ్రెస్ లో కలపకపోతే ప్రస్తుతం ఆంధ్రలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగి చిరంజీవి సీఎం కూడా అయ్యేవాళ్లని పవన్ కళ్యాణ్ బహిరంగంగానే వ్యాఖ్యానించారు.
ఆ రోజున ప్రజారాజ్యం పార్టీ కనుక పెట్టి తీయకుండా కానీ ఉండుంటే మూడో ప్రత్యామ్నాయం ఉండేది.
కాలం రివ్వున మారుతూ ఉంది. రెండు వేల తొమ్మిదిలో ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు లేదు. ఇప్పుడు పరిస్థితులు మరింతగా విషమించాయి. ఇప్పటికీ రాజధానిని పూర్తిగా నిర్మించుకోలేని ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలను గత చరిత్రతో పోల్చలేం. అలా పోల్చిన వారిని వారి అజ్ఞానానికే వదిలేద్దాం. తెలంగాణలో ఒక ఎకరం అమ్మితే ఆంధ్రాలో వంద ఎకరాలు కొనుక్కోవచ్చు అని తెలంగాణ సీఎం కేసీఆర్ స్టేట్మెంట్ ఇచ్చారంటే మన దీనస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉద్యమం, విశాఖ ఉక్కు ఉద్యమం, స్పెషల్ స్టేటస్ ఉద్యమం, అమరావతి ఉద్యమాలకు రాష్ట్ర వ్యాప్తంగా యువత నుంచి స్పందన కరువైంది. టెక్నాలజీలో మార్పులు వేగంగా మారిపోతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఆజ్ఞాపిస్తే చిటికలో పనులు అయిపోయే రోజులు వచ్చేశాయి. సోషల్ మీడియా, శాటిలైట్ ఛానళ్లను సైతం తొక్కుకుంటూ వెడుతున్న టైంలో ప్రజలు కూడా ప్రత్యక్ష పోరాటాలకు దూరంగా సోషల్ మీడియా పోరాటాలకు దగ్గరగా ఉంటున్న రోజులివి. అందుకేనేమో విశాఖ ఉక్కు ఉద్యమాన్ని సోషల్ మీడియాలో లైక్లు, షేర్లతో సరిపెట్టేశారు. మారుతున్న కాలాన్ని, గమనాన్ని నిశితంగా పరిశీలించిన జనసేనాని వలస నేతల కన్నా యువ నాయకత్వానికి ప్రాధాన్యం ఇచ్చారు. జనసేన భావజాలాన్ని వారి మధ్యలో మస్తిష్కంలో గట్టిగా నాటుతూ బలమైన సైనికులను తయారు చేసుకునే విధంగా ప్రణాళికాబద్ధంగా ట్వంటీ థర్టీ విజన్తో ముందుకు సాగుతున్నారు. అందుకే పవన్ పదే పదే ఇరవై సంవత్సరాల తర్వాతే అధికారం అంటున్నాడు. ఇవేమీ పెయిడ్ ఆర్టికల్స్ రాసే వాళ్ళకి కనిపించవు, వినిపించవు. పవన్ను విమర్శించే రాజకీయ నేతలు, వారి మీడియా సంస్థలు అసలు రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా ఉంది, జరుగుతున్న పరిణామాలు చూస్తే బయటకు వచ్చి నాకు ఇక్కడ అన్యాయం జరిగింది అని సామాన్యుడు చెప్పుకునే పరిస్థితి లేదు. దాని గురించి ఎవరు మాట్లాడడం లేదు. పైగా వారికి మేలైన పాలన అంటూ కితాబు. దందాలు, ఆక్రమణలు, అవినీతిమయమైన ప్రశ్నించరు. ఇదేమిటని అడిగే ధైర్యమూ లేదు. పవన్ లాంటి వాళ్ళు ప్రశ్నిస్తే వీరికి రాజకీయం తెలీదు, ఒక ప్రణాళిక ఉండదు అంటూ విమర్శలు. ప్రజారాజ్యంలాగా ఇక్కడ కూడా పవన్ కు వ్యతిరేకంగా క్యాంపెయిన్లు ఎప్పుడో మొదలెట్టేశారు. కత్తి మహేష్, శ్రీరెడ్డి నుంచి రామ్ గోపాల్ వర్మ వరకు గట్టిగా విమర్శలు చేసినా పవన్ కళ్యాణ్ వాటిని తట్టుకుని నిలబడి లక్ష్యం వైపు ముందుకు సాగుతున్నారు. ఒక రకంగా ప్రజారాజ్యం అనుభవం పవన్ కి బాగా కలిసొచ్చింది. ప్రస్తుతం రాష్ట్రంలో అస్తవ్యస్త పాలనను అంతమొందించాలంటే ఒక్కరి బలం చాలదు. అందుకే ఐక్యంగా వెళ్లవలసిన అవసరం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పరిస్థితులను మననం చేసుకుని కలిసి వెళ్ళక తప్పదని జనసేన నేత నిర్ణయించుకున్నారు. అందుకే టీడీపీ, బీజేపీలతో కలిసి వెళ్లేందుకు దాదాపు నిర్ణయం అయిందనే చెప్పాలి. ఇలా వెళ్లడం వల్ల తనకు ప్రయోజనం ఏమిటి అన్న ఆలోచన పక్కన రాష్ట్రంలో సుస్థిర పాలన రావాలి, అవినీతి అక్రమాలకు చెక్ పెట్టాలి అన్నదే పవన్ ధ్యేయంగా కనిపిస్తుంది. ఇది ప్రస్తుత అధికార పార్టీ నేతలకు మింగుడు పడ్డం లేదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన ఒంటరిగా పోటీ చేయటం వల్ల వైసీపీ విజయం నల్లేరు మీద నడకయింది. ఇప్పుడు ఆ మూడు పార్టీలు కలిసి ఎన్నికల బరిలోకి దిగితే తీవ్ర నష్టం వైసీపీకే అన్నది బహిరంగ రహస్యం.
ఈ నేపథ్యంలోనే పవన్ కు ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేదు. ఎప్పుడు ఎవరితో పొత్తు పెట్టుకుంటాడో తెలియదు. ఇతని వల్ల ఆంధ్ర రాష్ట్రమే పూర్తిగా నాశనమైపోతుందన్న విమర్శలు అర్థం లేనివి. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పోకడ చూస్తే సీఎం పదవి దక్కించుకునే స్థాయికి ఎదగాలంటే సుదీర్ఘకాలం పట్టవచ్చు. కానీ అతని ధ్యేయం అది కాదు. పేదవాడికి మంచి పాలన అందించాలంటూ దేశం బాగుండాలని, ప్రజలు బాగుండాలని కలలు కన్నాడు.
లా అండ్ ఆర్డర్ చాలా బలంగా ఉండాలని కలగన్నాను. ఒక ఆడపిల్ల ఇంట్లో నుంచి బయటికి వెళ్తే క్షేమంగా తిరిగి వచ్చే అలాంటి సమాజాన్ని కలగన్నాను. ఒక చదువున్న యువత ఉద్యోగాలకి విదేశాలకు వెళ్ళటం కాదు, విదేశాల్లో ఉన్న యువత భారతదేశానికి రావాలి, వెంపర్లాడాలి. Will bring back the glory of our country. అవకతవకలు జరిపిన వ్యక్తులకి ఎంత ధైర్యం ఉన్నప్పుడు దేశాన్ని ప్రేమించే నాకు ఎంత పిచ్చి ధైర్యం ఉంటుందో మీరు ఎంత లెక్క కట్టినా లెక్క వేయలేను మీరు, అంత పిచ్చి ధైర్యం ఉంటుంది.
అందుకే ప్రస్తుత పాలనకు చెక్ పెట్టేందుకు ఇతర పార్టీలతో కలిసి వెళ్ళక తప్పదంటాడు పవన్. ఏది ఏమైనా పవన్ వల్ల రాష్ట్రంలో ఉత్తమమైన రాజకీయం నడుస్తుందనడంలో సందేహం లేదంటున్నారు నిపుణులు. అలా కాకుండా రానున్న ఎన్నికల్లో జయాపజయాల్లో కీలకమైన జనసేనకు ఏది కావాలన్నా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారనడంలో సందేహం లేదు. రెండు వేల పద్నాలుగులో సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ హటావో దేశ్ బచావో నినాదంతో పిలుపునిచ్చిన పవన్ కళ్యాణ్ అప్పట్లో అన్నంత పని చేశారు. కాంగ్రెస్ కి డిపాజిట్లు కూడా దక్కలేదు.
We are deeply hurt by your actions, sir. The way you have divided. We are bleeding. We trusted you. You backstabbed us. That's why I'm giving a call. I'm giving a call to the entire nation. Congress hatao! Desh bachao! Congress hatao! Desh! Congress! Desh!
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల కోసం వారాహి కోనసీమ యాత్రలో hello A P bye bye Y C P నినాదానికి పిలుపునిచ్చి పార్టీల మధ్య వేడిని మరింత రగిలించారు.
మన ఎలక్షన్ల నినాదం ఇదే. అమలాపురం నుంచి కోనసీమ మొత్తం ప్రతిధ్వనించేలా, మొత్తం ప్రతిధ్వనించేలా, రాష్ట్రం దేశం అంతా ప్రతిధ్వనించేలా ఈ నాలుగే నాలుగే అభివృద్ధి జరగాలంటే ఈ ప్రభుత్వం పోవాలని నేను. అభివృద్ధి జరగాలంటే, అరాచకం ఆగాలంటే, అరాచకం ఆగాలంటే, జనం బాగుండాలంటే, జనం బాగుండాలంటే, జనం బాగుండాలంటే hello A P, bye bye Y C P. Hello A P, bye bye Y C P.
Hello A P, hello A P, hello A P, hello A P. జై జనసేన, జై జై.
ఇప్పటికే వైసీపీలోని కాపు నేతలు ముద్రగడ పద్మనాభం పవన్ ని టార్గెట్ చేయగా, పవన్ కళ్యాణ్ మాత్రం కాపులంతా తన వైపే ఉన్నారన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా టీడీపీ అధినేత చంద్రబాబు పవన్ కళ్యాణ్ బీజేపీలతోనే కలిసి వెళ్లేందుకు చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతున్న తరుణంలో జనసేన నేత పవన్ సీఎం పదవి కోరుకోవచ్చు. కానీ ఎప్పటికైనా తన సత్తాతో సీఎం పదవి సాధించాలన్నదే పవన్ ధ్యేయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.